రాజమహేంద్రవరం రూరల్, ఏప్రిల్ 25. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం రూరల్ అభ్యర్థి బాలేపల్లి మురళీధర్ కడియపులంక ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రతి ఒక్కరికి వివరించి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధ్యమవుతుందన్నారు. అంతేకాకుండా జీఎస్టీని సరళీకృతం చేస్తామన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అందుకే ప్రజలంతా హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని కడియపులంక వీధులలో, పూల మార్కెట్లో ప్రతి ఒక్కరిని కలిసి అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఉలిశెట్టి సత్యబాబు, కెటి రామారావు, బండారు వెంకన్న, మండా రాజు, నాగేశ్వరరావు, చిన్నారావు, శ్రీనివాస్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె శ్రీమతితో గెలిపించ ప్రార్థన. అలాగే రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా హస్తం గుర్తుపై పోటీ చేయుచున్న మనవాడు, మంచివాడు, విద్యా వినయ ప్రార్థిస్తున్నాము. పేదల సంక్షేమం గారికి తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర హస్తం గుర్తుపై, హస్తం గుర్తుపై పోటీ చేయుచున్న మనవాడు, మంచివాడు, విద్యా వినయశీలి శ్రీ గిడుగు రుద్రరాజు గారికి, శ్రీ గిడుగు రుద్రరాజు.
నమస్కారం. అవునా? మరి కండువా వేసి తెచ్చేసుకోవాలి కదా మన నాయకుడిని.
సార్.